హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. Telangana రాజకీయాలలో Konda Surekha అంశం తీవ్ర కలకలం అయితే రేపింది. కొన్ని రోజుల క్రితం సురేఖ మాజీ ఓఎస్డీ సుమంత్ మీద ప్రభుత్వ వేట వేయడమే కాకుండా అతడిపైన వచ్చిన ఆరోపణల నేపథ్యంలో విచారణ కూడా ఆదేశించింది. దీంతోనే మంత్రి Konda Surekha తీవ్ర ఆగ్రహానికి కూడా గురయ్యారు. సుమంత్ ని అరెస్ట్ చేయడానికి Konda Surekha ఇంటికి వెళ్లిన పోలీసులను కూడా ఆమె కుమార్తె సుస్మిత అడ్డుకున్నారు. అంతటితో ఆగక ముఖ్యమంత్రి Revanth Reddy తో పాటు మంత్రులు పొంగులేటి, ఉత్తమ్ కుమార్ల మీద కూడా తీవ్ర ఆరోపణలు అయితే చేశారు. దీనిపైన విపక్షాలు కూడా సైతం విమర్శలు కూడా చేస్తున్నాయి. దీంతో కాంగ్రెస్ అధిష్టానం రంగంలోకి దిగింది. ఈ క్రమంలో తాజాగా ఈ వివాదానికి ఎండ్ కార్డ్ కూడా పడింది. Konda Surekha ముఖ్యమంత్రి Revanth రెడ్డికి క్షమాపణలు కూడా తెలిపి ఈ వివాదానికి అయితే ఫుల్‌స్టాప్ కూడా పెట్టారు. తెలంగాణ రాజకీయాలల్లో సంచలనం రేపిన Konda Surekha వివాదానికి తాజాగా ఒక ఎండ్ కార్డ్ అయితే పడింది. మరి Konda Surekha ఈ అంశం పైన స్పందిస్తూ కీలకమైన వ్యాఖ్యలు కూడా చేశారు. తన కుమార్తె సుస్మిత చేసిన వ్యాఖ్యలను Konda Surekha తప్పుపట్టారు. కూతురు చేసిన దానికి సురేఖ బాధ్యత వహిస్తూ ముఖ్యమంత్రి Revanth రెడ్డికి క్షమాపణలు కూడా తెలిపారు. గురువారం కేబినెట్ సమావేశం జరిగిన సంగతి అయితే అందరికీ తెలిసిందే. అనంతరం Konda Surekha మీడియాతో మాట్లాడుతూ ఈ వివాదం పైన స్పందించారు. అంతేకాకుండా మంత్రివర్గ సమావేశం అనంతరం Konda Surekha మీడియాతో కూడా మాట్లాడుతూ ఇటీవల ఆమె కుమార్తె చేసిన వ్యాఖ్యలపైన స్పందించారు. మా కుమార్తె ఏదో ఆవేశంలో మాట్లాడింది. పోలీసులు ఇంటికి రావడంతో వల్ల ఆందోళనకు కూడా గురై సీఎం Revanth Reddy పైన మాట్లాడింది. మా కుమార్తె చేసిన దానికి బదులుగా నేను క్షమాపణ చెప్తున్నాను అంటూ Konda Surekha ప్రకటన చేశారు. Konda Surekha మాట్లాడుతూ ఇక కుటుంబం అంటే చిన్న చిన్న సమస్యలు వస్తుంటాయి పోతూ ఉంటాయి అంటూ సర్దుకొని మసగాలి అనుకుంటా కూడా మాది అంతా కాంగ్రెస్ కుటుంబమే. ఇక టీ కప్పులో తుఫాన్ లాగా అప్పుడప్పుడు మా కాంగ్రెస్ కుటుంబంలో కూడా వివాదాలు అయితే వస్తుంటాయి. కొన్ని మనస్పర్ధాల వలన మాలో కూడా కొన్ని రోజుల క్రితం గొడవలు కూడా వచ్చాయి. కుటుంబం అంటే అందరం కలిసి నడవాల్సిందే కదా అంటూ మా పాప ఆవేశంలో మాట్లాడిన దానికి నేను క్షమాపణ కోరుతున్నా, మేమందరం సర్దుకుపోతున్నామని Konda Surekha అయితే ప్రకటించారు. దీంతోనే ఈ వివాదానికి ముగింపు పలికినట్టుగా కూడా అయ్యిందంటున్నారు విశ్లేషకులు. మరి గతంలో పొంగులేటి కూడా ఈ వివాదం పైన స్పందిస్తూ సంగతి అయితే తెలిసిందే. మరి ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.